Welcome to Pura Local News. భారత స్వతంత్రానికి ఆద్యుడైన మహాత్మా గాంధీని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించడమే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరయ్యారు.
ఏమీ దిక్కు తోచని పరిస్థితిలో ఈరోజు బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఉన్నది. మరి అదే విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జాతి పిత మహాత్మా గాంధీ గారు ఈ యొక్క ఆంధ్ర ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా అయి కూడా వంద సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు గాంధీని మర్పించి గాడ్సేను వాళ్ళు ప్రవేశపెడతా ఉన్నారు. గాడ్సే నిజమైన దేశభక్తుడు, గాంధీని చంపినోడు దేశభక్తుడని ఈ రోజు భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇవన్నిటి కూడా తిప్పికొట్టాలన్న ఉద్దేశంతో మొన్ననే మీరందరూ చూసినారు, బాపు జన్మ ఒక లేడీ మాకు బాపు కాదు, ఆయన గాంధీ మహాత్ముడు కాదు, మేము మహాత్ముడు అన్నోని గాడ్సే కాల్చి చంపిండని మొన్నట మనం మనం చూస్తా ఉన్నాము ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో. మరి అదే విధంగా అంబేద్కర్ గారిని మనమందరం వేనోళ్ళ చాలా మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు, పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఎప్పుడు పార్లమెంట్ లో అంటా ఉంటే, అరే అంబేద్కర్ పేరు ఎందుకు తీస్తారయ్యా మీరు, మీరు ఎంతసేపు అంబేద్కర్ పేరు తీస్తే ఏమీ రాదు, కానీ దేవుడి పేరు తీస్తే మోక్షం ప్రసాదిస్తుంది. కానీ ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలకు దేవుడు ఎవరయ్యా అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ కానీ, బీసీలకు కానీ, నిరుపేదలకు కానీ ఆ రాజ్యాంగంలో హక్కులు కల్పించింది, రిజర్వేషన్లు కల్పించింది అంబేద్కర్. సహాయం చేస్తే మనం స్మరించుకుంటాం. ఈ పేద ప్రజలను పేదరికం నుండి తీర్చిదిద్దాలని, అస్పృశ్యత నుండి కాపాడాలని, వాళ్ళకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించాలని, విద్యలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఉద్యోగాల్లో కానీ సమానంగా వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన రాజ్యాంగాన్ని ప్రవేశపెడితే ఆయనను మేము స్మరించుకుంటే అమిత్ షా లాంటి ఒక మంత్రి, హోం మంత్రి స్వయానా అంబేద్కర్ పేరును మీరు ఉచ్చరించకూడదన్నారు. అంటే ఎటువైపు ఈ భారతదేశం వెళ్తా ఉన్నది? ప్రజాస్వామ్యాన్ని కూ కూనీ చేసి మతతత్వాన్ని ప్రవేశపెట్టే విధంగా ఉన్నది. దానికి నిరసనగానే ఈ రోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చేపట్టడం జరిగింది భారతదేశం అంతటా. కాబట్టి ఈ రోజు మానకొండూరు పట్టణంలో ప్రారంభమై ఈ మండలం అంతా తిరిగి లాస్ట్ కు మండలంలో పెద్ద మీటింగ్ తో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీ మండలాల్లో రేపటి నుండి ఉదయమే ఏడు గంటలకు ప్రారంభించాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.